శ్రీ గణేశాయ నమః. భృగు మహర్షి ఈ పుస్తకాన్ని రెండు భాగములుగా చదువుతున్నానండి. ఇది మొదటి భాగము. భరతఖండము ఒక గొప్ప ఆర్ష విజ్ఞాన నిధి అని చెప్పవచ్చును. భారతీయ సంస్కృతికి మూలాధారమైన వేద వాంగ్మయాన్ని ప్రమాణంగా తీసుకొని దానిని మదించి అందులో నుండి తమకు అందిన కొన్ని విలువైన రత్నాలను ప్రపంచానికి అందించిన మహనీయులు మహర్షులు. వారు అందించిన విలువైన విషయములు మరుగున పడిపోకుండా ఎందరో మహానుభావులు కష్టపడి తమ శిష్య పరంపరకు వాటిని తెలియజేస్తూ చివరకు తాళపత్రాలతో అక్షరూపంలో నిక్షిప్తం గావించారు. మనం ఈనాడు తెలుసుకుంటూ అనుభవిస్తూ ఇతరులకు తెలియజేస్తున్న అర్ష వాంగ్మయ రాశిని చూసి ఆశ్చర్యచకితులై పాశ్చాత్యులు కూడా ఎంతో ఉత్సాహంతో వేద వాంగ్మయంపై పరిశోధనలు చేశారు, చేస్తున్నారు కూడా. ఇంతటి మహత్తరమైన వైదిక వాంగ్మయమే భారతదేశ సమున్నతికి, కీర్తి ప్రతిష్టలకు, సముజ్వలమైన భారతీయ సంస్కృతికి మూలాధారం. ఇటువంటి గొప్ప వేద విజ్ఞాన ఖనిలో ఎందరో మహర్షులు పేర్కొనబడి ఉన్నారు. వారిలో భృగు మహర్షి చాలా గొప్ప వ్యక్తి. భృగువంశానికి భృగు మహర్షి ఆద్యుడు. ఇతని వంశంలో పుట్టిన వారిని భృగువులు లేదా భార్గవులు అని అంటారు. వేదాలలో భృగు మహర్షి ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వ వేదాలలో అథర్వ వేదానికున్న ప్రాశస్త్యం చాలా గొప్పది. అథర్వ వేదం ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక విషయాలతో మేళవించి ఉంటుంది. అథర్వ వేదంలోని కొన్ని సూక్తాలను భృగు మహర్షి దర్శించి లోకానికి తెలియజేసి మంత్రద్రష్టలైన మహర్షుల వరుసలలో స్థానాన్ని సంపాదించుకున్నారు. అథర్వ వేదానికున్న అనేక పేర్లను పరిశీలిస్తే అథర్వ వేదంతో భృగు మహర్షికున్న అనుబంధం తెలుస్తుంది. ఈ వేదానికి భృగ్ వంగీరసః, బ్రహ్మవేద అని రెండు పేర్లు చెప్పుకోతగినవి. ఇందులో భృగ్వంగీరసః అన్న పేరు అథర్వ వేదంలోని యజ్ఞకాండంలో కనిపిస్తుంది. భృగువుకు అంగీరసునికి చాలా దగ్గర సంబంధం ఉందని తైత్తిరీయ బ్రాహ్మణ్యం తెలియచేస్తోంది. అదేవిధంగా ఇక్కడ కూడా అథర్వ వేదానికి భృగువు, అంగీరసుడు అను ఇరువురి పేర్లు కలిపి భృగ్వంగీరసః అనే పేరు ఏర్పడింది. ఇరువురు కూడా అథర్వ వేదంలోని ప్రముఖ సూక్తాలను దర్శించడమే ఇందుకు కారణం కావచ్చును. చూలుకోపనిషత్తులోని వాయు పురాణంలోనూ అథర్వవేదం భృగు విస్తర అన్న పేరుతో పిలువబడుతోంది. భృగు మహర్షి అథర్వవేదంలో మొత్తం ముప్పై సూక్తాలను దర్శించారు. అథర్వవేద సూక్తాలన్నింటినీ వాటి ఉపయోగాలను బట్టి కొన్ని గణాలుగా విభజించి వాటికి ప్రధాన మహర్షిని చెప్పడం కూడా ఒక సాంప్రదాయం ఉంది. అథర్వవేదంలోని మొత్తం గణాలు ఇరవై ఎనిమిది. ఆ గణాలలో తక్ మనాసనము అనే గణాలకి భృగ్ వంగీరసులు ప్రధాన పురుషులు. భృగు మహర్షి పేరు ఋగ్వేదంలో ఇరవై ఒక్క పర్యాయాలు పేర్కొనబడింది. అందులో పన్నెండు సార్లు అగ్నికి సంబంధించిన మంత్రాలలో ఉండడం గమనించవచ్చును. భృగు మహర్షికి అగ్ని తెగకు సంబంధించిన వాడుగా కొన్ని మంత్రాలు పేర్కొంటున్నాయి. ఈ విధంగా భృగు మహర్షి అథర్వవేదంలోని ముప్పై సూక్తాలను దర్శించి ఆ వాంగ్మయ రాశిని విశ్వానికి అందించిన మహోపకారం కావించారు. బ్రహ్మచర్యం నుంచి భృగు మహర్షికి రెండు జన్మలు ఉన్నట్లుగా తెలుస్తోంది. మొదటిది బ్రహ్మచర్యం నుండి ఏర్పడిన జన్మ. కాలక్రమేణా అతడు ఒక మహర్షిగా మారారు. అతడు దక్షయజ్ఞం జరుగు సమయంలో ఆ యాగంలో ఒక ఋత్విక్కుగా ఉన్నారు. దక్షుడు యజ్ఞానికి సర్వం సిద్ధం చేశారు. అనేక మంది ప్రముఖులను ఆహ్వానించారు. భృగు మహర్షిని ఒక ఋత్విక్కుగా నియమించారు. ఇంత ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ తన అల్లుడైన శివుణ్ణి మాత్రం యజ్ఞానికి ఆహ్వానించలేదు. కానీ సతీదేవి పిలవకపోయినా భర్త వద్దన్నా వినకుండా యజ్ఞానికి వచ్చింది. ఆ యాగంలో శివుణ్ణి తోలనాడుతూ అతన్ని అవమానపరిచిన విధానాన్ని చూసి సహించలేకపోయింది సతీదేవి. ఆమె ఆ యజ్ఞకుండంలో పడి ఆత్మహత్య చేసుకుంది. ఆ విషయం తెలుసుకున్న శివుడు కోపంతో అక్కడికి వచ్చాడు. ఆగ్రహంతో ఉద్వేగంతో ఊగిపోతున్న అతని శరీరం నుండి అనేక గణాలు ఉద్భవించాయి. నందీశ్వర గణం అక్కడున్న ఋత్విక్కులందరినీ చంపివేస్తూ భృగు మహర్షిని కూడా సంహరించింది. ఈ విధంగా బ్రహ్మచర్మం నుండి పుట్టిన భృగు మహర్షి ధర్మయజ్ఞంలో ప్రాణాలు వదిలారు. వరుణ పుత్రుడుగా మరణించిన భృగు మహర్షియే తిరిగి వైవస్వత మన్వంతరంలో మళ్ళీ జన్మించారు. ఒకప్పుడు వరుణుడు బ్రహ్మయజ్ఞం చేయి తలపెట్టారు. యజ్ఞం చేస్తున్న సమయంలో పవిత్రాగ్ని నుండి భృగు మహర్షి జన్మించారు. బ్రహ్మ యొక్క వీర్యం యజ్ఞంలో పడింది. తత్ఫలితంగా ఒక బాలుడు జన్మించాడు. యజ్ఞాన్ని చేస్తున్న వరుణుడు అతని సతీమణి చర్షణి బాలుడిని అగ్ని నుండి వెలికి తీశారు.
బ్రహ్మ వీర్యం ద్వారా పుట్టడం వలన బ్రహ్మపుత్రుడుగా, వరుణపుత్రుడుగా, చర్షణీ పుత్రుడుగాను కొన్ని పురాణాలలో పేర్కొనబడ్డారు. వరుణుడు ఆచరించిన యాగం ద్వారా జన్మించడం వలన కొన్ని చోట్ల వారుణి భృగువుగా కూడా పేర్కొనబడ్డారు. భృగువంశం. పైన పేర్కొన్న ఇద్దరు భృగువుల వంశం వేర్వేరుగా తెలుపబడింది. భృగు మహర్షి ఖ్యాతి అను కన్యను వివాహమాడారు. వీరికి లక్ష్మి అనే పుత్రిక, ముగ్గురు కుమారులు జన్మించారు. ఆ ముగ్గురు కుమారులకు ధాత, విధాత, కవి అని పేర్లు. ఆయన కూతురు లక్ష్మిని శ్రీ మహావిష్ణువు వివాహం చేసుకున్నట్లుగా కొన్ని పురాణాలలో పేర్కొనబడింది. వరుణి పుత్రుడైన భృగు మహర్షి పులోమ అను కన్యను వివాహమాడారు. అతనికి ఆరుగురు కుమారులు. అవును, పులోమయే. భృగు మహర్షి భార్య పులోమ గర్భవతి అయింది. ఆ సమయంలో ఆమె తన ప్ర తాను ప్రసవించే వరకు భర్త వద్దే ఉండాలని, తను ఆయనకు సపర్యలు చేయాలని కోరి అతన్ని ఒప్పించింది. ఒకరోజు భృగు మహర్షి బయటకు వెళ్తూ అగ్నిశాలను రక్షిస్తూ ఉండమని చెప్పి వెళ్ళారు. భర్త ఆదేశం ప్రకారం పులోమ కూడా శ్రద్ధగా అగ్నిశాలను రక్షిస్తున్నారు. ఆ సమయంలో పులోముడనే రాక్షసుడు ఆమెను చూసి మోహించాడు. ఆమె సౌందర్యానికి ముగ్ధుడయ్యాడు. ఆమెను ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని అనుకున్నాడు. భృగు మహర్షి కూడా ఆశ్రమంలో లేరు. ఆ సమీపంలో కొలనుకు స్నానార్థం వెళ్ళారు. ఇదే తగిన సమయం అనుకుని రాక్షసుడు అగ్నిశాల దగ్గరకు వచ్చి అగ్నిదేవుడితో, ఈమె ఎవరు? అత్యంత సౌందర్యవతిగా ఉంది, ఈమె పులోమయేనా అని అడిగారు. ఆ రాక్షసుడి మనసులో ఉన్న దురభిప్రాయం అగ్నికి తెలుసు. అతని కామవాంఛ కూడా తెలుసు. అయినా సమాధానంగా పులోమ కాదు అని చెప్తే అసత్యం చెప్పినవాడు అవుతాడు. అవును పులోమయే అని చెప్తే ఆ పతివ్రతకు కీడు జరుగుతుంది. ఎలా చెప్పాలని అగ్ని మనస్సులోనే మదన పడుతున్నారు. చివరకు ఎలాగైతేనే సత్యాన్నే చెప్పాలన్న అభిప్రాయంతో రాక్షసుడితో, అవును ఈమె పులోమయే అని సమాధానమిచ్చాడు. అప్పుడు ఆ రాక్షసుడు ఆమెను అపహరించుకొని పోవాలని తలచి ఒక సూకర రూపంలో ఆమెను ఎత్తుకుని పోతూ ఉంటే పులోమ యొక్క గర్భ గర్భం గర్భం ఉచ్యుతమైంది. చవనుడనే బాలుడు పుట్టాడు. ఆ బాలుడు దివ్యశక్తి సంపన్నుడుగా తేజోవంతుడిగా ఉన్నాడు. అతడు తన దివ్యశక్తి చే ఆ రాక్షసుని భస్మం చేశాడు. సర్వభక్షకుడవు అవుదుగాక. భృగు మహర్షి భార్య పులోమ తన పుత్రుడితో కలిసి ఆశ్రమంలో తన కోసం ఎదురు చూస్తున్న భృగువు దగ్గరకు వచ్చి జరిగిందంతా చెప్పింది.
భృగు మహర్షి కోపం కట్టలు తెంచుకుంది. అగ్నిని చూసి కోపంతో నీవు సర్వభక్షకుడు అవుదువుగాక అని శపించాడు. అగ్ని భృగువును ప్రార్థించాడు. ఆ ఓ మహర్షి, క్షమించండి, అసత్యం పలికితే ఏమగునోనని భయపడ్డాను. సత్యమే పలకాలన్న ఉద్దేశంతో అలా చెప్పవలసి వచ్చింది. కాబట్టి నన్ను క్షమించండి, శాపాన్ని ఉపసంహరించుకోండి అని ప్రాధేయపడ్డాడు. అయినా లాభం లేకపోయింది. అగ్ని తన దాహక శక్తిని, తేజస్సును ఉపసంహరించుకున్నాడు. ఈ సంఘటనతో అగ్ని ద్వారా జరగవలసిన కార్యాలన్నీ కూడా ఆగిపోయాయి. చతుర్ముఖ బ్రహ్మ ఈ ఆపదను గమనించారు. వెంటనే అక్కడికి వచ్చి భృగు మహర్షిని శాంతపరిచారు. అగ్నితో, నీకిచ్చిన శాపం ప్రకారము నీవు సర్వభక్షకుడు అయినప్పటికీ సకలారాధ్యుడు సకలారాధ్యుడివై వెలుగొందుతావు. నీ పవిత్రతకు, దివ్యత్వానికి ఏ మాత్రం భంగం వాటిల్లదు అని బ్రహ్మ వరమిచ్చి అదృశ్యమయ్యారు. ఆనాటి నుండి అగ్ని లోకారాధ్యుడు అయ్యారు. మహావిష్ణువు భృగు మహర్షి భార్యను సంహరించుట. దేవతల రాక్షసుల నడుమ ప్రతి నిత్యం కూడా యుద్ధమే. ఒకసారి దేవతలు కొంత బలం సమకూర్చుకుని రాక్షసులందరినీ కూడా సంహరించాలని అనుకున్నారు. రాక్షసులపై దండెత్తుకు వచ్చారు. ఊహించని ఆ పరిణామానికి రాక్షసులకు దిక్కు తోచలేదు. దేవతలచే తమకు పరాభవం తప్పదనుకున్నారు. వేరు దిక్కులేక తమ కొలుగురువైన శుక్రాచార్యుని దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పి ఇలా ప్రార్థించారు. గురువర్య, సకల విద్యలలో ప్రసిద్ధులైన మీకు మేము శిష్యులుగా ఉన్నాం. అయినా మాకు దేవతల వల్ల ముప్పు తప్పటం లేదు. ప్రతిరోజు కొందరు రాక్షసులు మరణిస్తూ ఉన్నారు. ఎలాగైనా మమ్మల్ని మృత్యువు నుండి కాపాడండి, మాకు మృత్యు భయం తీర్చండి. శుక్రాచార్యులు రాక్షసులను భయపడవద్దని అభయమిచ్చి వారి మృత్యుభయానికి శాశ్వత పరిష్కారం కనుగొనాలి అన్న ఉద్దేశంతో శివుని గూర్చి తపస్సు చేయసాగారు. మృత సంజీవిని విద్యను సంపాదించి రాక్షసులను మృత్యువు లేకుండా చేయాలన్న ఉద్దేశంతో కఠోర తపస్సు చేయసాగారు. దేవతలు ఈ సంగతి తెలుసుకున్నారు. రాక్షసుల పక్షంలో ఎవ్వరూ లేరు కనుక శుక్రాచార్యులు తిరిగి వచ్చే లోపులనే రాక్షసులందరినీ నాశనం చెయ్యాలన్న తలంపుతో వారిపై యుద్ధానికి వచ్చారు. రాక్షసులు భయంతో అక్కడ నుండి పరిగెత్తనారంభించారు. అలా అలా పరిగెత్తి పరిగెత్తి సరాసరి భృగు మహర్షి భార్య దగ్గరకు వచ్చి రక్షించమని వేడుకున్నారు. రాక్షసుల దీనాలాపన చూసి భృగుపత్ని చలించిపోయింది. ఆ ఆశ్రమంలో భృగు మహర్షి లేరు. తన కుమారులు కూడా కార్యార్థులై అరణ్యానికి వెళ్ళారు. ఆ సందర్భంలో రాక్షసులు శరణు వేడారు. రాక్షసులను చూసి తానే వారికి అభయం ఇచ్చింది. భయపడవద్దు, నేను రక్షిస్తానని భరోసా ఇచ్చింది. యుద్ధం చేస్తున్న దేవతలు అందరూ కూడా నిశ్చేష్టులం చేసింది. దేవతలందరూ శక్తిహీనులయ్యారు. వెంటనే శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి జరిగిన విషయమంతా కూడా చెప్పారు. భృగుపత్ని శక్తి ఎదుట తమ శక్తులేమీ పనిచేయలేదని చెప్పారు. ఆమె ఇచ్చిన అభయంతో రాక్షసులు విజృంభించిన విధానాన్ని కూడా వివరించారు. శ్రీ మహావిష్ణువు వారికి అభయమిచ్చి యుద్ధభూమికి వచ్చారు. భృగుపత్ని శక్తికి ఆశ్చర్యపడ్డారు. ఆమెతో యుద్ధం చేసి సంహరించడానికి సంకోచించారు. కారణం, ఆమె ఒక స్త్రీ. స్త్రీతో యుద్ధం చేసి సంహరించడం నేరం కాబట్టి కొంచెం వెనకడుగు వేశారు విష్ణుమూర్తి. మాటలతో ఆమెను ఒప్పించడానికి ప్రయత్నించారు. ఫలితం లేదు. భయపెట్టడానికి ప్రయత్నిస్తే భృగుపత్ని ఆగ్రహించింది. కోపంతో విష్ణువుని శపించడానికి ప్రయత్నించింది. దేవతల అధిపతి అయిన ఇంద్రునితో సహా విష్ణువు కూడా భస్మముగాక అని శపించడానికి సిద్ధమైంది. భృగుపత్ని మనస్సులోని ఉద్దేశాన్ని గ్రహించిన విష్ణువు ఆమె ఆ మాటలు పలికే లోపులనే ఆమెను సంహరించారు. మానవ దేహాన్ని పొందుతావు. రాక్షసులందరూ భృగు మహర్షి దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పారు. భృగువు జరిగిందంతా తెలుసుకుని తన భార్య మరణించిందన్న బాధతో విష్ణు దగ్గరికి వచ్చి, జగద్రక్షకుడువైన నీవు ఇటువంటి కార్యాన్ని చేయి తగునా? స్త్రీ హత్య మహాపాపమని నీకు తెలియదా? ఇంతటి నేరాన్ని చేసిన నీవు కూడా మానవ దేహాన్ని పొంది జనన మరణములతో కూడిన సుఖ దుఃఖములను అనుభవించు అని శపించారు. భృగు మహర్షి పశ్చాత్తాపం. ఈ సంఘటన జరిగిన కొంతసేపటికి భృగు మహర్షిలోని ఉద్వేగం చల్లబడింది. తన ద్వారా విష్ణువుకు జరిగిన అపచారానికి చాలా బాధపడ్డారు. క్షమించమని ప్రాధేయపడ్డారు. తొందరపాటుతో వ్యవహరించిన తన ప్రవర్తనకు పశ్చాత్తాపడ్డారు. విష్ణువుకు నమస్కరించి, సకల జగత్తుకు ఆధారభూతుడు నీవే, అటువంటి నిన్ను నేను శపించడమా? ఎంతటి మహాపచారం! నీవు ఆడించే నాటకానికి పాత్రగా నన్ను ఎన్నుకున్నావా స్వామి అని విష్ణువు పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.